Hi all, welcome back to Svidya vlogs.
Ho, ho, ho! Merry Christmas!
So ఈరోజు ఇక్కడ ఇండియన్ ఫ్యామిలీస్ అందరం కలిసి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఒక అక్క వాళ్ళ పాప బర్త్డే మాట, అక్క వాళ్ళు ఇన్వైట్ చేశారు. అండ్ that క్రిస్మస్ కూడా కదా, ఇంకా క్రిస్మస్ కూడా సెలబ్రేట్ చేసుకుందామంటే ఇంకా అందరం గ్యాదర్ అయ్యాము. ఫస్ట్ అక్క వాళ్ళ పాప బర్త్డే అయిపోయాక ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఇక్కడ షాపింగ్ సెంటర్ దగ్గర బాగున్నాయి డెకరేటివ్ ఐటమ్స్ క్రిస్మస్వి, అండ్ డెకరేషన్ కూడా బాగా చేశారు అంటే ఇంకా ఫస్ట్ ఇక్కడ చూడడానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగుంది. అండ్ క్రిస్మస్ ఐటమ్స్ కూడా లైక్ నెంబర్ ఆఫ్ వెరైటీస్, అసలు కలెక్షన్ చాలా బాగుంది వీళ్ళ దగ్గర. అండ్ that నాకైతే ఇది బాగా నచ్చాయి, లైక్ ఈ డీర్స్ అవి రియల్ ఫర్ లాగా ఉంది, అసలు ఎంత బాగా డెకరేట్ చేశారో లైట్స్తో. రియల్ డీర్స్ అండ్ ర్యాబిట్స్ లాగా ఉన్నాయి అసలు ఫర్ కానీ అది ఏదో నిజంగా వచ్చి ఇక్కడ ఉన్నాయా అన్నట్టు ఉంది, చాలా బాగా చేశారు. క్రిస్మస్ ట్రీ డెకరేటింగ్ ఐటమ్స్ కూడా అసలు చాలా బాగున్నాయి అన్నమాట. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. ఇప్పటి వరకు లైక్ చాలా స్టోర్స్లో చూసాం కానీ ఈ స్టోర్లో మాత్రం చాలా యూనిక్ కలెక్షన్ ఉంది అన్నమాట. చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అండ్ డెకరేషన్ కూడా చాలా బాగున్నాయి. ముందు చూడండి వ్లాగ్లో అన్నీ చూపిస్తాను. అండ్ చిన్న వాటర్ ఫౌంటైన్ లాగా కూడా ఉంది అన్నమాట, బాగుంది. ఇదంతా రెస్టారెంట్ కూడా ఉంది ఇక్కడ, అక్కడంతా డైనింగ్ ప్లేస్ ఉంది అన్నమాట, రెస్టారెంట్ లాగా. ఈ పోలార్ బేర్ అయితే అసలు ఎంత బాగుందో, పెద్దగా ఫర్ అది ముట్టుకున్నా కానీ ఏదో రియల్ పోలార్ బేర్ ఫీలింగ్ వచ్చింది నాకైతే, చాలా బాగుంది. ఇవన్నీ అక్కడ టాయ్స్ మాట, కొనాలనుకుంటే మనము లైక్ కొనుక్కోవచ్చు అన్నమాట. డిఫరెంట్ కైండ్ ఆఫ్ టాయ్స్ ఉన్నాయి, చిన్న అవుల్ అండ్ డీర్స్ అవి. ఇక్కడ ముందుకెళ్తే ఇంకో బ్రౌన్ బేర్ ఉంది, అదైతే అది వచ్చి అక్కడ పడుకున్నట్టే ఉంది అసలు. ఇక్కడ ఇటు సైడ్కి బ్రౌన్ బేర్. ఇలా చూస్తూ వెళ్తుంటే ఒక డాగ్ కనిపించింది, ఎంత క్యూట్ ఉందో వాళ్ళ డాగ్. దానికి మళ్ళీ క్రిస్మస్ డ్రెస్ కూడా వేశారు ఆ డాగ్కి, ఎంత క్యూట్ ఉందో బుజ్జిగా. ఇంకా ఫోటో దిగొచ్చా ఇట్లా చాలా క్యూట్ ఉంది అంటే ఇంకా వాళ్ళు తీసుకోమన్నారు. ఇంకా అట్లా ఒక వీడియో అండ్ ఫోటో తీసుకున్నా, చాలా క్యూట్ ఉంది. నాకు చాలా ఇష్టం అన్నమాట డాగ్స్. ఇంకా అటు సైడ్ వెళ్తే ఇంకా ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చాలా బాగుంది, ఇలా ప్యారెట్ అండ్ బటర్ఫ్లై ఇవన్నీ క్రిస్మస్ ట్రీకి డెకరేట్ చేసుకోవచ్చు. ఎంత యూనిక్ కలెక్షన్ ఉందో వీళ్ళ దగ్గర, చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. నాకు ఎక్కువ ఈ ప్యారెట్ నచ్చింది, మంచిగా దానికి ఫెదర్స్ వచ్చి బాగుంది, అలా క్లిప్ లాగా ట్రీస్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే కర్టన్స్కి కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ బాల్స్ అన్నమాట, క్రిస్మస్ ట్రీకి డెకరేట్ చేసుకునే బాల్స్. ఇంకా అక్కడక్కడ ఫోటో దిగనికి కూడా చాలా బాగున్నాయి, పిక్స్ అవి దిగనికి. మేము అలా కొన్ని ఫొటోస్ దిగామన్నమాట, group pics and single pics.
ఇక్కడ 2 హస్కీస్ ఉన్నాయి. అటు సైడ్ కార్నర్లో ఒకటి బ్రౌన్ హస్కీ ఉంది అన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇంకా ఇంటికైతే వచ్చేసాము అందరము. ఇక్కడ క్రిస్మస్ ట్రీ అది సెట్ చేస్తున్నారు, లైటింగ్ అది. క్రిస్మస్ కాబట్టి అందరం రెడ్ డ్రెస్ కూడా అనుకున్నాము. ఇంకా అలా ఫొటోస్ దిగి అండ్ కొన్ని గేమ్స్ ఆడాము. చాలా ఫన్ ఉంది. అలా కపుల్ గేమ్స్ ఒకటి, ఇంకా బాయ్స్ వర్సెస్ గర్ల్స్ అట్లా కొన్ని హ్యాండ్ గేమ్స్ అది ఆడామన్నమాట. బాగుంది, బాగా ఎంజాయ్ చేసాము ఈ క్రిస్మస్.
మెరీ క్రిస్మస్ చెప్పండి.
ఓకే, 1 2 3 అంటే మెరీ క్రిస్మస్ అనండి. 1 2 3.
Madhu, concentrate.
పోయింది పోయింది. ముఖాన్. లేదు లేదు, not count. చాలా స్లో పోయింది.
దగ్గర
రెండు సార్లేగా.
పోయింది పోయింది పోయింది. Slow, too slow.
ఈ ఆడిముచ్చి ఒక్కటే ఉందా?
పోయింది, పోయింది, పోయింది.
సరే, come on, come on, fast fast fast. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, దూరం వెళ్ళు. చూడు, ఫాస్ట్గా, ఫాస్ట్గా. నెక్స్ట్.
Very good. లేదు లేదు.
లేదా దాని మీద కూర్చుంటారు. నువ్వు ఇటు కూర్చోరా, అంకుల్ ఆడ కూర్చుంటారు.
ఫస్ట్ నుంచి.
ఫస్ట్
తీసేయాలి.
ఎవరు ఫస్ట్ తీస్తే వాళ్ళు విన్.
అయిపోయింది.
కప్పులు ఇచ్చారు.
పడిపోయింది పడిపోయింది.
Don't disturb పిల్లలు. అంత దూరం పెట్టుకోకండి.
అయ్యో, అన్నది అయిపోయింది.
ఓకే, అది ఎలాగో గొప్పదని మేము ఇందాక అనుకోలేదండి.
కదా, లేదంటే లక్ష్మీ ఉండేది.
తప్పు పెట్టు చూడు.
లేదు లేదు, పై కాదమ్మా.
అయ్యో.
ధరణి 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 ధరణి.
చదివండి. ఇంకో లైన్ పెట్టు ఇక్కడ.
Come on, come on.
ఇంకో లైన్ పెట్టి ఇక్కడ.
కాదు కాదు.
వాళ్ళు లాజిక్ లో పెడుతున్నారు వాళ్ళు అసలు.
నేను అట్లా పెట్టాను. Go.
Okay, come on.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. స్పందన
ఏ అయిపోయింది అయిపోయింది. స్టార్ట్.
బాబు పైన పెట్టాలి బాబు.
So this is our Christmas celebration. Thank you for watching. మీ అందరికీ.